All my dear మా ప్రియమైన మిత్రులందరికీ ముఖ్యమైనవి, బంగారం బగబగ అంటే మన్యంపులి గారు బంగారం కొనమన్నారు, లేకపోతే ఎవరో బంగారం కొనమన్నారు, బంగారం పెరుగుతుందని కొంటున్నాం, లేకపోతే ఎవరో చెప్పారని కొంటున్నాం అని చాలా జాగ్రత్త వహించండి. అంటే మీ యొక్క సంపాదన కానీ లేక మీ యొక్క ఉన్న ఈ క్యాష్ మొత్తాన్ని కానీ ఒకే దాని మీద నిలుచుకుంటే ఎప్పుడు పెట్టకండి దయచేసి. ఎందుకంటే బంగారం పెరుగుతుందని మీ డబ్బంతా పట్టుకెళ్ళి అందులో పెట్టారనుకో, ఓకే రేటు పెరుగుతుంది బాగానే ఉంది, అయితే మన జీవితకాలము మనతో బంగారం ఉంటుంది అని గ్యారంటీ ఉందా? లేదు కదా, ఉండదు కదా, ఎవరు ఎవరు కదా. ఎందుకనంటే ఈ రోజుని బంగారం పెరిగే కొలది దొంగలు కూడా ఎక్కువయ్యారు. తెలుసా ఎవరికన్నా? చూసారా న్యూస్లో చూస్తున్నారా? ఎలాగా మనం పెట్టగలి బంగారం పెట్టుకుని తిరగలుగుతున్నామా సమాజంలో? తిరగట్లేదు. ఎందుకని? ఎందుకంటే మనం కొన్ని చేసే తప్పులు మనల్ని మోసం చేసే అవతల వ్యక్తులు తయారవుతారు. ఎలా తయారవుతారు దొంగలు అంటే, ఈ రోజుని అంటే మనం పథకాలు కోరుకుంటాం తప్ప పనిని కోరుకోం. ఇప్పుడు కూడా జనాలు చాలామంది పథకం ఇస్తే సరిపోతుంది గవర్నమెంట్ అంటారు. అయితే ఇందులో కోరుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక దొంగకి 90 కేసులు ఉన్నా కానీ ఉన్న దొంగలు ఉన్నారు, ఆడికి మళ్ళా బెయిల్ మీద వచ్చి మళ్ళా దొంగతనం చేస్తున్నాడు. అంటే ఇంక భయం ఎలా ఉంది సార్ దొంగకి? దొంగకి భయం ఎలా వచ్చిందండి అని ఎవరన్నా ఆలోచించారా? ఎవరన్నా చట్టాన్ని క్వశ్చన్ చేశారా? గవర్నమెంట్ని అడిగారా? ఇవన్నీ అడగరండి. ఎందుకంటే మీ పని మీకు అయిపోతుంది. మీ ఇంట్లో జరిగినప్పుడు బాధ ఏంటో తెలుస్తుంది. లేదా పక్కోడికి ఏదైనా పోతే కొంతమంది అవుతూ ఉంటారు, బాగా పోయింది అంటే. చూడండి మన సమాజంలో ఎలా బతుకుతున్నామో ఓకే ఒకసారి గుర్తు చేసుకోండి. మనం కేజీలు కేజీలు బంగారం కొనటం వల్ల అనర్థాలకి మూలం కావచ్చు, అది క్లియర్గా చెప్తున్నాను. ఏదో కొనమన్నాను అంటే మీకు కావాల్సింది ఉంచుకోండి, మీ పిల్లలకని మీకని ఎంత కావాలో ఒక లిమిట్లో కొనండి. నేను ముందుగా ఎప్పుడు చెబుతూ ఉంటాను, బంగారం లిమిట్గా కొనండి, భూమి అన్లిమిటెడ్గా కొనండి. చూసారా? ఎందుకంటే బంగారం మీ ఇంట్లో కేజీ బంగారం ఉందా, నీ టైం పోగాక ఏ పిల్లకు పట్టుకొచ్చి ఇంట్లో పెట్టావు, నువ్వు అలాగే వెళ్ళావు బయటికి, ఓకే అలా చుట్టాలు ఇంటికో లేదా బయట మార్కెట్కి ఏదో పని హాస్పిటల్కో ఏదో వెళ్ళావు, ఇలాగ వచ్చేటప్పటికి బంగారం దోసేసాడు దొంగోడు అనుకో. నీ బంగారం కాస్ట్ ఎంత సార్? నువ్వు కొన్నదెంత సార్? బంగారం రేటు పెరిగింది కదా, మరి దొంగోడు ఎట్టుకెళ్ళిపోయాడుగా. అంటే నీకు పెరిగింది బంగారం రేటు పెరిగింది నీకు అనుకుంటావు, కానీ దొంగోడికి అని నీకు తెలీదు.
ఏంటంటే బంగారం పెరిగిపోతుందని ఆనందపడతావు తప్ప అదే ఆనందాన్ని దొంగడికి ఇవ్వచ్చు కొన్ని సందర్భాల్లో. కాబట్టి బంగారం కొనేటప్పుడు దాన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే దొంగల పాలు అవ్వటం అనేది 100% జరుగుతుంది. ఎందుకంటే మీరు ఏదైనా ఫంక్షన్ తెచ్చారు, బ్యాంక్ లాకర్ తీసుకోండి, అందరూ బ్యాంక్ లాకర్లో పెట్టండి, లేదా గోల్డ్ లోన్ తెచ్చుకోండి అవసరాలకి. అంతేగాని బంగారాన్ని ఎప్పుడు ఇంట్లో పెట్టి మీరు తిరగకండి. ఇంపార్టెంట్ వస్తువు ఏదో 2-3 కోసం పెట్టుకోండి సరదాగా, అంతేగాని నాకు బంగారం ఉంది కదా అని ఇంట్లో ఇట్టారనుకో, దొంగోడు పెద్ద లెక్కేం కాదండి. నీ తలుపు డోర్లు కానీ నీ లాకర్లు కానీ అన్నీ బాగా బదలగొట్టేయగలడు. ఎందుకంటే బ్యాంకులే బదలగొట్టేస్తున్నాడు. నీ ఇల్లు ఎంత, నీ ఇల్లు నా ఇల్లు ఏమైనా కష్టమా ఆడికి? అలాగేంటంటే మన జాగ్రత్తలో మనం ఉండాలి ఇప్పుడు కూడా. బంగారం కొనటం ఒక ఎత్తు అయితే దాన్ని దాయటం మహా ఎత్తుండోయ్, అది గుర్తుంచుకోండి. కాబట్టి బంగారం కొనేటప్పుడు మీరు ఒక లిమిట్ మాత్రమే కొనండి. ఏదో పెరుగుతుందని ఆశ అత్యాశకి వెళ్ళకండి. అంటే ఇంకా పెరిగిపోద్ది, ఏదో పులిగా 2 లక్షలు అంటున్నారు, ఇంకా కొనేద్దాం, ఇంకా దాచేద్దాం అని అనకండి. ఎందుకంటే మీరు సంపాదించిన సంపాదన అంతా కూడా దాంట్లో ఉంటుంది, మీరు కష్టార్జితం అంతా కూడా అందులో ఉంటుంది, మీ ఆశలన్నీ కూడా అందులో ఉంటాయి. కానీ ఎన్ని ఉన్నా ఒక్క క్షణంలో నీ బంగారం ఉష్కాకి అయిపోతుంది. నీ బంగారం ఉష్కాకి, నీ బంగారం వెండిలో ఉష్కాకి. అంటే ఏమవుతుంది, ఒకే ఒక నిమిషంలో పోయే అవకాశాలు ఉంటాయి. నీ మాయాజాలం అంటే నువ్వు ఎక్కడన్నా బంగారు ఊరు వెళ్ళినప్పుడు ఓ బ్యాగ్లో పెట్టుకుంటావు, బ్యాగ్ కొట్టేయచ్చు, బ్యాగ్ మర్చిపోవచ్చు, బస్సులో మర్చిపోవచ్చు, బస్సులో కొట్టేయచ్చు, ఎలాగైనా కొట్టేయచ్చు, దారంటే వెళ్తే కొట్టేయచ్చు, ఆఖరికి నిన్ను గెంటేసి కొట్టేయచ్చు. నేను కొన్ని సందర్భాలు మొన్న కూడా చూసాను, ఏమన్నా పొడిసేసి ఎట్టుకెళ్ళిపోయాడు బంగారం. అంటే ఎంత దారుణం ఉంది చూడండి సార్, పట్టపగటాలే పొడిసేసి బంగారం ఎట్టుకెళ్ళిపోయారంట. అంటే ఇంక బంగారం ఏం పెట్టుకోవాలి సార్ మనం? అది క్లియర్గా ఆలోచించండి అందరూ కూడా. అంటే కొనమని నేను అంటున్నాను, వద్దని నేను అంటున్నాను అనుకోవచ్చు. అంటే బంగారం కావాలి, మా పిల్ల పెళ్ళి ఉంది, నేను ఏదో సరదా కొనాలి అలాంటి వాళ్ళు, లేదా కొంత ఇన్వెస్ట్మెంట్ ఉంది, కొంత దానికి కొంత ల్యాండ్కి కేటాయించండి. అంటే ఇందులో ఏమవుతుందంటే కొంత ల్యాండ్కి మీరు ఎప్పుడైనా సరే 10% బంగారాన్ని కేటాయించండి, 90% ల్యాండ్ కేటాయించండి. అంటే ఇందులో ఏమవుతుందంటే ఈ ల్యాండ్ ఎప్పుడు స్థిరంగా ఉంటుంది, స్థిరంగా ఉంటుంది, స్థిరస్థాయిగా ఉంటుంది, చిరకాలం ఉంటుంది. ఈ బంగారం అనేది చాలా కొన్ని సందర్భాల్లో మన ఇంటికి వచ్చిన వాళ్ళు దొంగతనం చేస్తూ ఉంటారు. దొంగతనంగా అంటే ఎలా అంటున్నాను కాదు, అంటే అందరినీ మనం నమ్మటం కూడా కరెక్ట్ కాదు. బంగారు విషయంలో ఏముంది, బంగారు అట్రాక్షన్, ఆ అట్రాక్షన్లో ఎన్నో బంగారాలు ఫంక్షన్లో వాటిలో పోతూ ఉన్నాయి. మరి బంధువులు వాళ్ళు వచ్చి వెళ్తూ ఉన్నారు, ఎవడు పోయిందో కూడా తెలియని పరిస్థితుల్లో కొంతమంది మోసపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకని మీ బంగారాన్ని మీరే నికరంగా ఎప్పుడు కూడా జాగ్రత్త పెట్టుకోండి. ఎక్కువ కొనకండి, తక్కువ లిమిట్గా కొనండి, అన్లిమిటెడ్గా భూమి కొనండి. ఎందుకంటే ఈ దశ అవతారంలాగా బంగారం అనేది 10 సంవత్సరాలు నడుస్తుంది. అంటే 2020తో స్టార్ట్ అయిందండి, 2030 దాకా మీకు రన్నింగ్లో ఉంటుంది బంగారం అనేది. 2031 నుంచి భూమి స్టార్ట్ అవుతుంది. 2031 నుంచి భూమి అన్లిమిటెడ్గా పెరుగుతుంది. ఎంత దారుణం అంటే బంగారం చూడండి, ఈ రోజు కొనలేని పరిస్థితులు, ఒక బంగారం అయినా కొనలేకపోతున్నావు, మరి భూమి ఎలా ఉంటుంది అని అనుకోవచ్చు. మరి భూమి చాలా అద్భుతంగా, ఎందుకంటే జనాభా పెరుగుతున్నారు. ఈరోజు చూడండి, మీరు ఒక ట్రైన్ ఎక్కండి, కిటకిటలాడిపోతారు, అంటే కనీసం కూర్చుంటే ప్లేస్ దొరకదు. అలాగే గుడికి, ఒక టెంపుల్కి వెళ్ళాలి, ఫేమస్ టెంపుల్కి, మీరు లైన్లో నుంచుంటే ప్లేస్ ఉండదు. అంటే ఒక గుడికి వెళితేనే ఇలాగ ఉంది, ఒక జర్నీ ట్రైన్కి వెళ్తేనే ఇలాగ ఉంది. మరి ఈ జనాభా పెరిగితే భూమి మీద ఎలా బతకగలవు సార్? మరి ఉండాలి కదా సార్ భూమి, రేట్లు పెరుగుతాయి కదా సార్. ఈ సృష్టిలో అన్నిటికన్నా గొప్పదైనది, స్థిరంగా ఉండగలిగేది ఒక భూమి మాత్రమే అని క్లియర్గా చెప్పగలను. అన్నిటికన్నా ఈ సృష్టిలో స్థిరమైన ఇన్వెస్ట్మెంట్ ఏదైనా ఒకటి ఉన్నది అంటే తర్వాత ఉన్నది అనుకుంటే కనుక ఒక ల్యాండ్, ఒక భూమి, ఒక ప్రాపర్టీ, ఒక వాల్యుబుల్ సైట్ మాత్రమే నీ జీవితంలో ఉన్నది. నువ్వు ఏది ఇవ్వదు, ఎవడు ఎవడ మాట వినకు, ఎవడ గాలి మాటలు వినకు, నేను అందులో పెడతాను, ఇందులో వచ్చింది, సిప్పులో వచ్చింది, చింతకాయలో వచ్చింది, ఎన్ని మాటలు వద్దు, ఈ పాలసీలో వచ్చింది, ఆ పనికి మాటలు వచ్చింది, ఇవన్నీ వద్దు. మనం ల్యాండ్ మీద మాత్రమే క్లియర్గా నికరంగా 100కి 100 రెట్లు, 1000 రెట్లు, 10,000 రెట్లు ఇలా పెరుగుతూనే ఈ ల్యాండ్ ఉంటుంది ఎప్పటికీ కూడా. గుర్తుపెట్టుకోండి. కొన్ని కోట్ల రూపాయలు అయిపోయినాయి బొంబాయిలో, హైదరాబాద్లో, కోకాపేటలో కొన్ని కోట్ల రూపాయలు భూమి రేట్లు పెరిగిపోయినాయి. అక్కడే కాదు, స్థిరంగా మరి అన్ని ఏరియాలకి కూడా స్థిరస్థిరంగా చిన్న చిన్నగా వస్తూనే పెరుగుతూనే ఉంటాయి. భూమిని కొనండి, బంగారం లిమిట్గా కొనండి, బంగారం లిమిట్గా కొనండి, భూమి అన్లిమిటెడ్గా కొనండి. ఇట్లు మీ మన్యం పులి.